తిరుపతిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్యక్రమంలో పాల్గొని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించారు. ఘన వ్యర్థాల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీని సందర్శించారు. పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దామని పిలుపునిచ్చిన సీఎం ప్లాస్టిక్ ఎక్కువగా వాడితే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎంతో ప్రమాదకరమని చంద్రబాబు చెప్పారు. 120 మైక్రాన్లు ఉన్నటువంటి కవర్లను పూర్తిగా నిలిపివేద్దామని చెప్పి ఆయన తెలిపారు.
వరకు ఎక్కడ చూసినా ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. మనం రోజు వాడే బాటిళ్ళు, కప్పులు, కవర్లు ఇవన్నీ చాలా ప్రమాదకరమైనటివి. దీనివల్ల వాతావరణం కలుషితం అవుతుంది. మనకు క్యాన్సర్ రావడానికి కారణం ఈ ప్లాస్టిక్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ ప్లాస్టిక్ కూడా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఏళ్ల తరబడి వాడుతున్నాం. ఇది మట్టిలో కలవదు, భూమిలో పోతే ఎక్కడికక్కడ భూమి కూడా కలుషితం అవుతుంది. దీనివల్ల మొక్కలు కూడా మొలవు. ఇంకో పక్క మనం తినే తిండి ఈ ప్లాస్టిక్ కలిస్తే అక్కడి నుంచి మనందరికీ విషవాయువుల వల్ల శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తూ ఉంది. ఏం తమ్ముళ్ళు, తెలిసి తెలిసి ఈ ప్లాస్టిక్ బలైపోతారా, ఈ భూతానికి బలైపోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిలిపే తెలివితేటలు మనకు లేవా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ఈ భూతం మనకు వద్దని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి.